అయితే ఇందులో ఏం జరిగిందనంటే చుట్టాలు వచ్చారుగా, మరి చుట్టాలు వచ్చేసరికి మరి మా నెల్లిలు ఏమో చిన్నగా ఉంటాయి. వాళ్ళున్న ఇల్లు పిల్లి కొట్ల కన్నా చిన్నగుంటాయో గల్లీ చిన్నది. ఎత్తు మనిషి చుట్టమై, అరే ఎత్తు మనిషి చుట్టమై కొత్త ఇంటికొస్తారా, పైన గడప పనకు తగిలి నెత్తి పప్పు కట్టును. గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు పిల్లి కొట్ల కన్నా చిన్నగుంటాయో. ఇంటిలో ఫ్యాన్ ఉంటది, విమానపు మోతుంటది. ఇంటిలో ఫ్యాన్ ఉంటది, విమానపు మోతుంటది. ఆ సప్పుడొచ్చే డొక్కు పాను ఎప్పుడు ఊసి పడుతుందో. గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. సెకండ్ హ్యాండ్ టీవీ రతని శబ్దం ఎంతో హింసరా. సెకండ్ హ్యాండ్ టీవీ రతని శబ్దం దగ్గర పైన ఏంటే తాత అంత చేతులకు రాలేదు,
చెప్పండి మేడం, ఏ సమస్య మీద కోరుతున్నారు?
ఇంకా పింఛన్ రాలేదు మనవడా.
ఏ సమస్య మీద మీరు ఇవాళ నిరవధిక దీక్ష చేస్తున్నారు? మీ పేరు, మీ డిజిగ్నేషన్.
నా పేరు అజిత కుమారి అండి. కేజీబీవీ నందు నేను స్పెషల్ ఆఫీసర్ గా వర్క్ చేస్తున్నాను. మేము గత కొద్ది రోజులుగా శాంతియుతంగా నిరసన ర్యాలీ దీక్షలు చేపడుతున్నామండి. ఇవాళ మా దీక్ష ఖమ్మం జిల్లాలో 27వ రోజుకు చేరుకున్నదండి. శాంతియుత మార్గంలో చేపడుతున్నాము. ప్రతిరోజు ప్రత్యేకంగా ఒక వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నామండి. ఇవాళ 27వ రోజు మేము వంట వార్పు కార్యక్రమం చేపట్టాము. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే రెగ్యులేషన్ చేయడం అండి. మేమందరం సమగ్ర శిక్ష కుటుంబంలో 19,630 కుటుంబాలు ఉన్నాయండి. ఈ కుటుంబాలు ఏంటంటే అండి, ఆర్థిక ఇబ్బందులతో చాలీ చాలని జీతాలతో చాలా ఇబ్బంది పడుతున్నామండి. కుటుంబ పోషణ గడవడం చాలా కష్టమవుతుంది. మేము చెప్తున్నవి ఏంటంటే రెగ్యులేషన్ కుదరదు అన్నారండి రేవంత్ రెడ్డి గారు. ఇది స్కీమ్ అని ఒక పథకం అని చెప్పారు. సెంట్రల్ లెవెల్ స్టేట్ లెవెల్ ఉంటుందని చెప్పారు. ఒకవేళ రెగ్యులేషన్ కుదరకపోయినా కనీసం మినిమం మాకు పే స్కేల్ ఇప్పించాల్సిందిగా కోరుతున్నామండి. రేవంత్ రెడ్డి గారు దయచేసి ఇకనైనా కొంచెం స్పందించండి. మేమందరం మీ కన్న బిడ్డలు లాంటి వాళ్ళమండి. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. 3,250 శాలరీతోనండి అక్కడి నుంచి 25,000 వరకు శాలరీ తీసుకుంటూ ఉన్నారండి. 3,250 అంటే ఈ కాలంలోనండి కూరగాయలు కొనడానికి కానీ వస్తువులు నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని ధరలు మండుతున్నాయి. కానీ కుటుంబ పోషణ చాలా ఇబ్బందిగా ఉంది. కావున దయచేసి మాకు మినిమం పే స్కేల్ రెగ్యులేషన్ చేయాలి. కానీ అంతకుముందు పిదప సత్వరమే కనీసం పే స్కేల్ అందజేయాల్సిందిగా కోరుతున్నామండి. మేము శాంతియుతంగా చేపడుతున్నామండి. ఇది గవర్నమెంట్ కి అగేనెస్ట్ గా కాదు సార్. ఇంతవరకు మేము వ్యతిరేకంగా ఏ నిరసన కార్యక్రమాలు చేపట్టలేదు సార్. శాంతియుతంగా అహింసా మార్గంలో చేపడుతున్నామండి. కనీసం సీఎం గారు ఇకనైనా కొంచెం స్పందించండి, మా గోడులు వినండి. మేమందరము మీ కన్న బిడ్డలు లాంటి వాళ్ళం. దయచేసి మమ్మల్ని ఆదుకోండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
నా పేరు రమాది అండి, పీటీఐ. మేము పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ అని పేరు కానీ మేము ఫుల్ టైం వర్క్ చేస్తున్నాం స్కూల్లో. కానీ ఇంతవరకు రేవంత్ గారు మనకి ఎటువంటి మాకు హామీలు ఇచ్చిన హామీలు ఎటువంటి నెరవేర్చలేదండి. చాలా తక్కువ జీతంతో పనిచేస్తున్నాం. 3,250 కానించి ఇంకా 20,000 వరకే ఉన్నాయి మా జీతాలు. కానీ చాలీ చాలని వేతనాలతోటి మేము కనీసం నిత్యావసర సరుకులు కూడా మేము తెచ్చుకోలేకపోతున్నాం. కానీ మాకు ప్రతి నెల రెన్యువల్ చేస్తున్నాం మరి, కానీ మాకు 10 నెలల జీతమే ఇచ్చారు ఇంతవరకు, 12 నెలల జీతం కూడా లేదండి. కనీసం రేవంత్ రెడ్డి అన్న ఇప్పుడు ఓరుగల్లులో మీరు ఇచ్చిన హామీని మీరు కనీసం రెగ్యులరైజ్ చేస్తామని చెప్పారు. కనీసం అది కూడా చేయలేదు. అది లేట్ అయినా కనీసం మాకు పే స్కేల్ ఇచ్చి మా ఇప్పుడు 20,000 మంది కుటుంబాలని ఆదుకొని మాకు పే స్కేల్ ఇచ్చి మా ఆదుకుంటారని మీ ఆడబిడ్డలని చెప్పామన్నా. ఇంతవరకు మాకు ఎటువంటి హామీలను కానీ మీరు ఏం చెయ్యలేదు. మీ ఆడబిడ్డలు ఇంతమంది 27 రోజులుగా మేము ఈ సమ్మె చేపడుతున్న తరుణంలో ఎటువంటి హామీ ఇయ్యలేదు. కానీ మాకు అంటే పే స్కేల్ కాకుండా ఇతర ఆర్థికేతర సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు. కానీ మాకు ఆర్థికేతర సమస్యలు ఓకే, కానీ మాకు పే స్కేల్ కావాలన్నా చాలీ చాలని జీతంతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఆడపిల్లలము రోడ్డెక్కి ఇన్ని రోజులుగా మేము సమ్మెను చేపడుతున్నా కూడా మాకు ఎటువంటి ఇంతవరకు హామీ ఇయ్యలేదన్నా. ఇప్పటికైనా మీరు దయచేసి స్పందించి మీ యొక్క ఆడబిడ్డలను అర్ధనాదాలను విని మాకు వెంటనే పే స్కేలు అమలు చేసి మా ఈ 20,000 కుటుంబాలను ఆదుకొని ఇకనైనా మా సమస్యలు పరిష్కరించి కనీసం ఈ సంక్రాంతి లోపైన మాకు పే స్కేల్ అమలు చేసి మీ యొక్క ఆడబిడ్డల అర్ధనాదాలను వినండి అన్న. ఇకనైనా స్పందించండి రేవంత్ రెడ్డి గారు, మీకు దయచేసి వేడుకుంటున్నాము. ఇంతమంది ఆడపిల్లలు మంచిది కాదన్నా మీ ప్రభుత్వానికి ఏడుపు అనేది ఆడపిల్లలది మంచిది కాదు. కనీసం దయచేసి ఇకనైనా మాకు పే స్కేల్ ఇచ్చి ఈ కుటుంబాలను ఆదుకుంటారని మేము అందరి సమక్షంలో ఆల్ వింగ్స్ ఉన్నాము, అందరి సమక్షంలో వేడుకుంటున్నాము.
మేడం ఒక 10 మినిట్స్ ఆగండి, వెళ్ళకండి ఎవరు కూడా బయటికి. ఒక 10 మినిట్స్ మేడం.